మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
Varalakshmi Vratham రోజు ఈ ప్రసాదం తప్పనిసరిగా పెట్టాలి. ఈ ఒక్క ప్రసాదం 1,00,000 పూజలతో సమానం. ముఖ్యంగా సుమంగళి స్త్రీలు మర్చిపోకుండా ఈ ప్రసాదాన్ని పెట్టాలి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి Varalakshmi Vratham రోజు తప్పనిసరిగా పెట్టాల్సిన ఆ నైవేద్యం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కామెంట్ బాక్స్లో ఓం శ్రీ లక్ష్మీదేవే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఈ Varalakshmi Vratham రోజు పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదని పెద్దలు చెప్పారు. 3 నెలలు నిండిన గర్భిణీలు ఈ వ్రతం పొరపాటున కూడా చేయకూడదు. ఈరోజు నల్లటి దుస్తులు కూడా ధరించకూడదు. ఈరోజు జుట్టు కత్తిరించుకోవటము, గోర్లు కత్తిరించటము, గోర్లు కొరకటం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఈరోజు పొరపాటున కూడా అమ్మవారిని వాసన లేని పూలతో, ఉమ్మెత్త పూలతో పూజించకూడదు. ఆడవారు ఈ తప్పులు చేయకుండా జాగ్రత్త పడాలి. Varalakshmi Vratham రోజు ఆడవారు పగలు నిద్రపోకూడదు. సాధారణంగా Varalakshmi Vratham రోజు ఆడవారు త్వరగా నిద్రలేచి నైవేద్యాలు చేసుకొని, పనులు చేసుకుని, పూజకు ఏర్పాట్లు చేసుకొని పూజంతా పూర్తయ్యేటప్పటికీ అలసిపోతారు. కాసేపు పడుకుంటే ఏమవ్వదులే అని చాలామంది పగటిపూట నిద్రిస్తారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. Varalakshmi Vratham రోజు పగటిపూట ఆడవారు నిద్రించకూడదు. అలాగే Varalakshmi Vratham రోజు ఆడవారు ఏ కారణాన కూడా కంటతడి పెట్టకూడదు, ఏడవకూడదు. ఈరోజు ఆడవారు ఇంట్లో పెద్దలతో గౌరవంగా మాట్లాడాలి, గౌరవంగా చూసుకోవాలి. అదేవిధంగా Varalakshmi Vratham చేసినప్పుడు పేరంటానికి ముత్తైదువులను పిలుస్తారు. అలా ముత్తైదువులు వచ్చినప్పుడు వారికి తాంబూలం ఇచ్చి మంచి మాటలు మాత్రమే మాట్లాడాలి. అంతేగాని ఇరుగింటి వారి విషయాలు, పొరుగింటి వారి విషయాలు వాళ్ళ మీద వీళ్ళ మీద చాడీలు చెప్పుకోకూడదు. ఈరోజు కొన్ని మంచి మాటలే మాట్లాడుకోవాలి. ముఖ్యంగా Varalakshmi Pooja చేసేవారు చెడు మాటలు మాట్లాడకూడదు. అలాగే ఎవరి ఇంట్లో అయితే Varalakshmi Pooja చేస్తారో ఆ ఇంట్లోని మగవారు మద్యం సేవించకూడదు. ఎవ్వరూ కూడా నీచు మాంసాహారం తినకూడదు. ఋతుస్రావంలో ఉన్న ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ Varalakshmi Pooja చేయకూడదు. తర్వాత వచ్చే శుక్రవారం చేసుకోవచ్చు. అలాగే ఋతుస్రావంలో ఉన్న ఆడవారు తాంబూలం తీసుకోవటం కోసం కూడా వెళ్ళకూడదు. Varalakshmi Pooja చేసిన వారు ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలి.
చాలామంది పండుగ అనగానే స్వీట్లు అవి ఇవి ఎక్కువగా తినేస్తూ ఉంటారు. దానివలన శరీరంలో కామోద్రేకం కలుగుతుంది. పండుగ రోజుల్లో ఇలాంటి తప్పులు చేయటం వలన పూజకు ఫలితం రాదు. కనుక Varalakshmi Vratham రోజు మితంగా తినండి, మంచి మాటలే మాట్లాడండి. పూజ చేసిన ఇంట్లో తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించండి. ఆ రోజు ఖచ్చితంగా నేల మీదనే నిద్రించాలి. అదేవిధంగా ఈరోజు ఎవరితో కూడా గొడవ పడకూడదు. ఎంతో నిర్మలమైన మనసుతో ఉండాలి. ఈ తప్పులు చేయకుండా ఉంటేనే మీరు చేసే పూజకు ఫలితం వస్తుంది. మీరు కోరుకున్న కోరిక నెరవేరుతుంది. ఆ వరమహాలక్ష్మీదేవి వరాలను ఇస్తుంది. మీ కోరికలన్నీ కూడా నెరవేరుస్తుంది. కాబట్టి Varalakshmi Vratham రోజు ఈ తప్పులు చేయకుండా అందరూ జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ Varalakshmi Vratham రోజు తప్పనిసరిగా ఒక ప్రసాదం పెట్టాలి. ఈ ఒక్క ప్రసాదం 1,00,000 పూజలతో సమానం. వ్రతాలు చేసిన ఫలితం వస్తుందని శాస్త్రం చెప్తుంది. మరి ఆ ప్రసాదం ఏమిటి అంటే పాయసాన్నం లేదా పరమాన్నం. Varalakshmi Vratham రోజు మీరు ఈ ఒక్క పరమాన్నాన్ని నివేదన చేస్తే చాలు, లక్ష్మీ పూజలు చేసిన ఫలితం వచ్చేస్తుంది. ఆవు పాలతో బెల్లం, బియ్యం వేసి ఉడికించి చేసేదే పాయసాన్నం. దీనినే పరమాన్నం అని కూడా అంటారు. ఈ పాయసాన్నం అంటే వరలక్ష్మి అమ్మవారికి మహా ఇష్టం. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా పాయసాన్నం వండి అమ్మవారికి నివేదన చేస్తే కోరుకున్న సంపదలు వస్తాయి. చాలా చాలా మంచి జరుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ ఒక్క ప్రసాదం 1,00,000 పూజల ఫలితాలను ఇస్తుంది. మీకు ఎక్కువ ప్రసాదాలు చేసి పెట్టలేకపోతే ఈ ఒక్క ప్రసాదం చేసి పెట్టండి, సరిపోతుంది. లేదు మేము ఎక్కువ ప్రసాదాలు పెట్టగలము అనుకునేవారు ఈ పాయసన్నంతో పాటు దద్దోజనం, పులిహోర, పులగం, గారెలు, బూరెలు, బజ్జీలు, చక్కెర పొంగలి, హల్వా, పానకం, చలివిడి ఇలా రకరకాల నైవేద్యాలు పెట్టుకోవచ్చు. ఎవరి ఓపికను బట్టి వారు ఒక్క నైవేద్యం కానీ, 3 రకాల నైవేద్యాలు కానీ, 5 రకాల నైవేద్యాలు కానీ, 9 రకాల నైవేద్యాలు కానీ పెట్టుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా గుర్తుంచుకోండి, మీరు ఎన్ని రకాల నైవేద్యాలు పెట్టినా పాయసన్నం పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. పాయసన్నాన్ని అమ్మవారికి నివేదన చేస్తే సకల సంపదలు సిద్ధిస్తాయి, సుమంగళి యోగం సిద్ధిస్తుంది, సంపాదన పెరుగుతుంది, పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది. ఇలా ఒక్కటేమిటి అష్టైశ్వర్యాలు అష్టలక్ష్ముల అనుగ్రహం సిద్ధిస్తుంది. కనుక అందరూ కూడా గుర్తుంచుకుని Varalakshmi Vratham రోజు పాయసన్నం అమ్మవారికి నివేదన చేయాలి. కేవలం ఒక్క పాయసమే పెడతాం అనుకునేవారు పాయసాన్నం పెట్టండి. రకరకాల ప్రసాదాలు పెట్టేవారు పాయసాన్నం పెట్టడం మర్చిపోవద్దు.
పాయసన్నంతో పాటు ఈరోజు తాలింపు పెట్టిన శనగలను కూడా నివేదించాలి. ఎన్ని రకాల ప్రసాదాలు పెట్టినా పాయసాన్నం, శనగల ప్రసాదం పెట్టకపోతే ఫలితం అనేది రాదు. కనుక గుర్తుంచుకొని పాయసన్నాన్ని పెట్టండి, దాంతోపాటు శనగలను పెట్టండి. శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం రోజు శనగల ప్రసాదం పెట్టాలి. ఈ విషయం అందరికీ తెలుసు గనుక శనగల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవలసిన అవసరం లేదు. పాయసాన్నం ప్రధానంగా పెట్టాల్సిన నైవేద్యం. ఆ పైన మీరు ఇక ఎన్ని నైవేద్యాలైనా సరే పెట్టుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా ఈ Varalakshmi Vratham రోజు ఈ ఒక్క ప్రసాదాన్ని పెట్టి 1,00,000 పూజలు చేసిన ఫలితాన్ని పొంది అమ్మవారి అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఆవు చేసిన Varalakshmi Vratham. Varalakshmi Vratham వచ్చేలోపు అనగా ఆగస్టు 8వ తేదీలోపు ఈ కథను వింటే చాలు, సంవత్సరమంతా ఆ వరలక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. మీకు ఎలాంటి లోటు రాదు, సమస్యలు రావు, ధనం వస్తూనే ఉంటుంది. అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకుని నివాసం ఉంటారు. మలయగిరి పర్వతాల నీడలో రత్నగర్భ అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామం పచ్చని పొలాలతో, ఫల వృక్షాలతో, పాడి పంటలతో ఎంతో సుభిక్షంగా ఉండేది. కానీ ఆ గ్రామానికి ఆ పేరు రావడానికి అసలు కారణం అక్కడి పిల్లలు. వారి నవ్వులు రత్నాల కన్నా విలువైనవి, వారి అల్లరి సంగీతం కన్నా మధురమైనది. అయితే ఒకానొక రోజు ఆ గ్రామాన్ని ఒక అంతు చిక్కని చీకటి కమ్మేసింది. గ్రామంలోని పిల్లలందరూ ఒక వింత వ్యాధి బారిన పడ్డారు. వారి నవ్వులు ఆగిపోయాయి, ఆటలు మూగబోయాయి. వారి కళ్ళల్లోని చురుకుదనం మాయమై ఏదో తెలియని నిర్లిప్తత ఆవహించింది. శరీరం రోజురోజుకు బలహీనపడి లేవలేని స్థితికి చేరుకున్నారు. దేశంలో పేరు మోసిన వైద్యులందరూ వచ్చి పరీక్షించారు. కానీ వ్యాధికి కారణం ఏమిటో, దానికి మందు ఏమిటో ఎవరూ చెప్పలేకపోయారు. ఆ గ్రామం ఒకప్పుడు పిల్లల కేరింతలతో నిండి ఉంటే ఇప్పుడు నిశ్శబ్ద రోదనలతో నిండిపోయింది. అదే గ్రామంలో పార్వతమ్మ అనే ఒక వృద్ధురాలు ఉండేది. ఆమెకు పిల్లలు లేరు. భర్త కూడా కాలం చేయటంతో ఒంటరిగా జీవించేది. ఆమెకు తోడు నీడ సర్వస్వం గంగా అనే ఆమె ఆవు మాత్రమే. గంగా సాధారణ పశువు కాదు. దాని కళ్ళల్లో అపారమైన కరుణ, చెప్పలేనంత తెలివి కనిపించేవి. పార్వతమ్మ మనసులోని ప్రతి భావాన్ని అది అర్థం చేసుకోగలదు. ఊరి పిల్లలందరూ అలా మంచాన పడటం గంగను కూడా తీవ్రంగా కలిచివేసింది. వారు ఆరోగ్యంగా ఉన్నప్పుడు తన దగ్గరకు వచ్చి గడ్డి తినిపించిన దృశ్యాలు, తన మెడలోని గంటల చప్పుడు విని ఆనందంగా చప్పట్లు కొట్టే దృశ్యాలు దాని కళ్ళ ముందు కదులుతూ ఉండేవి. ఊర్లోని పిల్లలకు అలా అవ్వటంతో అది సరిగ్గా మేత తినటం మానేసి ఎప్పుడూ దిగులుగా ఉండేది. శ్రావణమాసం ప్రవేశించింది. ఒకరోజు రాత్రి పార్వతమ్మ గాఢ నిద్రలో ఉండగా గంగా తన పాకలో నిలబడి చంద్రుణ్ణి చూస్తూ నిశ్శబ్దంగా కన్నీరు కారుస్తోంది. అప్పుడు దానికి ఒక దివ్యమైన వాణి వినిపించింది. అది సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి గొంతుక.
అమ్మవారు ఆ ఆవుతో, గంగా, నీ కరుణ, ఈ పిల్లల పట్ల నీకు ఉన్న ప్రేమ నన్ను కదిలించాయి. ఈ గ్రామం తెలియక చేసిన ఒక దోషం వల్ల ఈ శాపానికి గురైంది. దీనికి విరుగుడు ఒక్కటే. మలయగిరి శిఖరం పైన పున్నమి వెన్నెల్లో మాత్రమే వికసించే జ్యోతిర్మయ్ అనే ఒక దివ్య పుష్పం ఉంది. ఆ పువ్వు రసమే ఈ వ్యాధికి మందు. అయితే ఆ పువ్వు కంటికి కనిపించాలంటే సంపూర్ణమైన నిస్వార్థమైన భక్తితో వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. మనసులో ఎలాంటి కోరిక లేకుండా కేవలం పరోపకారం కోసం చేసే ఆ పూజకు మాత్రమే ఆ శిఖరం దారి చూపిస్తుంది అని అమ్మవారు ఆవుతో చెప్పారు. ఆ వాణి వినగానే గంగ కళ్ళు తెరిచింది. దానిలో ఒక కొత్త శక్తి, ఒక దృఢ సంకల్పం కలిగాయి. ఎలాగైనా ఆ వ్రతం చేసి పిల్లలను కాపాడాలని అది నిర్ణయించుకుంది. కానీ ఒక పశువు మానవులు చేసే వ్రతాన్ని ఎలా చేయగలదు? అదే అసలైన సవాలుగా మారింది గంగకు. మరుసటి రోజు నుండి గంగ ప్రవర్తనలో వింత మార్పులు మొదలయ్యాయి. పార్వతమ్మ వాటిని గమనిస్తూ ఆశ్చర్యపోయింది. ప్రతి ఉదయం గంగ దానంతటా అదే నది వైపు వెళ్ళి నదీ ప్రవాహంలో మెడవరకు మునిగి కళ్ళు మూసుకొని నిలబడేది. అది స్నానం చేస్తున్నట్లుగా అనిపించేది. ఆ తర్వాత గ్రామంలోని రావి చెట్టు చుట్టూ మౌనంగా ప్రదక్షిణలు చేసేది. అది మేత మేయడానికి వెళ్ళినప్పుడు పచ్చని గడ్డిని తిన్న తర్వాత పూజకు అవసరమైన కొన్ని ప్రత్యేకమైన ఆకులను, పువ్వులను తన మూతితో జాగ్రత్తగా సేకరించి తన పాకలోని ఒక మూలకు చేర్చటం మొదలుపెట్టింది. ఒక ఎండిన కొబ్బరి చిప్పను, కొన్ని మామిడి ఆకులను కూడా తీసుకువచ్చింది. అదే గ్రామంలోని నరసయ్య అనే హేతువాది ఇదంతా చూసి, పార్వతమ్మ, ఆవుకు ఏదో జబ్బు చేసినట్లుంది, వింతగా ప్రవర్తిస్తోంది. దానిని పశువుల వైద్యుడికి చూపించు, ఎలాంటి మూఢనమ్మకాలు పెట్టుకోకు అని సలహా ఇచ్చాడు. అలా కొన్ని రోజులు గడిచాయి. Varalakshmi Vratham రోజు రానే వచ్చింది. ఆ రోజు ఉదయం నుండి గంగ ఏమీ తినలేదు. ఉపవాసం ఉన్నట్లుగా ఏమీ తినకుండా ఉండిపోయింది. సాయంత్రం పార్వతమ్మ చూస్తూ ఉండగానే ఒక అద్భుతం జరిగింది. గంగ తను శుభ్రం చేసుకున్న పాకలోని ప్రదేశంలో తను తెచ్చిన కొబ్బరి చిప్పను నిలబెట్టి అందులో తన మూతితో నది నుండి నీటిని తీసుకువచ్చి నింపింది. దానిపై మామిడి ఆకులను ఉంచడానికి ప్రయత్నించింది. తను సేకరించిన పువ్వులతో అలంకరించాలని చూసింది. కానీ దాని శారీరక పరిమితులు అడ్డు వచ్చాయి. పువ్వులు జారిపోయాయి, నీళ్లు ఒలికిపోయాయి. ఎన్నిసార్లు ప్రయత్నించినా అది కలశాన్ని సరిగ్గా నిలబెట్టలేకపోయింది. ఆ అసహతతో దాని కళ్ళ నుండి నీటి ధారలు కారాయి. ఆ దృశ్యం చూస్తున్న పార్వతమ్మకు అప్పుడు జ్ఞానోదయం అయ్యింది. తన గంగ చేస్తున్నది వింత ప్రవర్తన కాదని, అది పవిత్రమైన వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడానికి ప్రయత్నిస్తుందని ఆమెకు అర్థం చేసుకుంది. ఆమె గుండె కరిగిపోయింది. పరుగున వెళ్ళి గంగను కౌగిలించుకొని, తల్లి గంగమ్మ, మనుషులమైన మేమే నిరాశతో చేతులెత్తేస్తే నోరులేని జీవివైన నువ్వు మా పిల్లల కోసం ఎంతగా తపిస్తున్నావా? నేను నీకు సహాయం చేస్తాను, నీ సంకల్పానికి నేను చేతులవుతాను అని కన్నీళ్లతో చెప్పింది.
ఆ తర్వాత ప్రపంచంలో ఎక్కడా జరిగిన ఒక వింత పూజ మొదలయ్యింది. గంగ ముందుండి నడిపిస్తూ ఉంటే పార్వతమ్మ ఆ వ్రతాన్ని చేసింది. గంగ ఏ పువ్వు వైపు తల తిప్పితే పార్వతమ్మ ఆ పువ్వుని కలశానికి అలంకరించింది. గంగ ఎప్పుడు నేల మీద మోకరిల్లితే అప్పుడు పార్వతమ్మ మంత్రం చదివింది. నైవేద్యంగా గంగ తినకుండా పక్కన పెట్టిన కొన్ని అడవి పండ్లను సమర్పించారు. ఆ పూజలో మంత్రాల హోరు లేదు, కానీ రెండు నిస్వార్థ హృదయాల శబ్ద ప్రార్థన ఉంది. పూజ పూర్తయి హారతి ఇచ్చారు. అంతే. ఆ సమయంలో ఆకాశంలో ఒక అద్భుతం జరిగింది. మలయగిరి శిఖరం వైపు నుండి ఒక వెండి కిరణం మెరుపులా వచ్చి పర్వతంపై ఒక ప్రదేశాన్ని ఒక క్షణం పాటు ప్రకాశింపజేసి మాయమైంది. ఆ దివ్య సంకేతాన్ని పార్వతమ్మ, గంగా మాత్రమే చూశారు. అప్పుడు ఒక దివ్య సంకేతం ద్వారా పార్వతమ్మకు ఆ పుష్పం గురించి అర్థమైంది. గంగా అమ్మవారు దారి చూపించారు. ఆ జ్యోతిర్మయ పుష్పం అక్కడే ఉంది, నేను వెళ్ళి తీసుకువస్తాను అంది పార్వతమ్మ. అప్పుడే నరసయ్య అక్కడకు వచ్చి అది ఆత్మహత్యతో సమానం అని అరిచాడు. ఆ శిఖరాన్ని ఎక్కటం ఎవరి వల్ల కాదు, ఈ ముసలి వయసులో నిన్ను నువ్వే చంపుకోవద్దు అని చెప్పాడు నరసయ్య. కానీ పార్వతమ్మ మనసులో భయం లేదు. ఆమె కర్ర పట్టుకుని బయలుదేరింది. అందరూ ఆశ్చర్యపోయేలాగా గంగ ఆమె ముందు నడవటం మొదలుపెట్టింది. పర్వతారోహణలో అనుభవం ఉన్నదానిలా అది సురక్షితమైన మార్గాన్ని కనుగొంటూ రాళ్ల మధ్య దారి చేసుకుంటూ పర్వతమ్మను నడిపించింది. ఒకచోట పర్వతమ్మ కాలు జారబోతే గంగ అడ్డుగా నిలబడి ఆమెను కాపాడింది. గంటల ప్రయాణం తర్వాత వారు ఆ వెలుగు పడిన ప్రదేశానికి చేరుకున్నారు. అక్కడ రెండు రాళ్ల మధ్యలో వెన్నెల కాంతితో మెరుస్తూ ఊదా రంగులో ప్రకాశిస్తున్న ఒకే ఒక్క పువ్వు కనిపించింది. అదే జ్యోతిర్మయ పుష్పం. వారు ఆ పువ్వుని తీసుకుని గ్రామానికి తిరిగి వచ్చారు. నరసయ్య ఆ పువ్వును చూసి నివ్వెరపోయాడు. అతను వెంటనే ఆ పువ్వు నుండి రసం తీసి పిల్లల నోళ్లల్లో కొన్ని చుక్కలు వేశాడు. కొన్ని గంటల్లోనే గ్రామం అద్భుతాన్ని చూసింది. పిల్లలు ఒక్కొక్కరిగా కోలుకున్నారు. వారిలో చలనం వచ్చింది. వారాల తర్వాత మొదటిసారిగా అమ్మ అని పిలిచారు. ఆ పిలుపులతో రత్నగర్భ గ్రామం మళ్లీ ప్రాణం పోసుకుంది. గ్రామస్తులందరూ పార్వతమ్మ కాళ్లపై పడ్డారు. కానీ ఆమె, ఈ మహిమ నాది కాదు, ఇది మన గంగమ్మ తల్లిది. తన నిస్వార్థ భక్తితో మన పిల్లల ప్రాణాలను కాపాడిన దేవత ఈ గోమాత అని చెప్పి గంగ వైపు చేతులు జోడించింది. నరసయ్య గంగ ముందు తల వంచి, తల్లి నన్ను క్షమించు, నేను గ్రంథాలలో ఉన్న జ్ఞానాన్నే నమ్మాను గాని ప్రేమలో భక్తిలో ఉన్న శక్తిని గ్రహించలేకపోయాను. అసలైన సంజీవిని నీ కరుణ అని అన్నాడు.
ఆ రోజు నుండి రత్నగర్భ గ్రామంలో Varalakshmi Vratham ఒక కొత్త రూపం సంతరించుకుంది. ప్రజలు తమ ఇళ్లల్లో పూజ చేసుకున్న తర్వాత అందరూ కలిసి గంగపాక వద్దకు వచ్చి దానికి హారతి ఇచ్చి దానిని తమ గ్రామ దేవతగా కొలవటం ప్రారంభించారు. ఆ గ్రామం పొందిన అసలైన వరం కేవలం పిల్లల ఆరోగ్యం కాదు, నిస్వార్థమైన ప్రేమ, కరుణ ఏ రూపంలో ఉన్నా అది దైవంతో సమానమని వారు తెలుసుకోవటం. గంగ ఒక ఆవు, నోరులేని జీవి చేసిన ఆ మౌన వ్రతం తరతరాలకు చెప్పుకునే ఒక గొప్ప గాథగా నిలిచిపోయింది. శ్రావణ మాసంలో వచ్చే Varalakshmi Vratham స్త్రీలందరికీ ప్రీతిపాత్రమైనది. శ్రావణ శుద్ధ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు Varalakshmi Vratham చేస్తారు. ఈ మాసంలో Varalakshmi Vratham చేసుకుంటే లక్ష్మీదేవి స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు, పసుపు కుంకుమలు, ఐశ్వర్యం ఇచ్చి అనుగ్రహిస్తుందని నమ్మకం. లక్ష్మీదేవి ఐశ్వర్య దేవత. లక్ష్మీదేవిని 8 రూపాలలో అనగా ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి మరియు ధనలక్ష్మి ఇలా అష్టలక్ష్ములుగా కొలుస్తాము. ఈ శ్రావణ మాసంలో Varalakshmi Vratham చేసుకుంటే అష్ట సంపదలు అనగా ధాన్యం, ధైర్యం, సంతానము, శక్తి, విద్య, ధనం, మేధస్సు, విజయం చేకూరుతాయని మహాశివుడు పార్వతీదేవికి తెలియజేశాడు. ఈ వరలక్ష్మి వ్రత కథ ప్రకారం భర్త పట్ల ఆదరాన్ని, అత్తమామల పట్ల గౌరవాన్ని ప్రకటిస్తూ చారుమతి ఉత్తమ ఇల్లాలుగా తన బాధ్యతలను నిర్వహిస్తూ ఉండేది. మహాలక్ష్మి దేవి పట్ల ఎంతో భక్తి శ్రద్ధలు కలిగిన చారుమతి అమ్మవారిని త్రికరణ శుద్ధిగా పూజిస్తూ ఉండేది. ఆ మహాపతివ్రత పట్ల వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగి స్వప్నంలో ఆమెకు సాక్షాత్కరిస్తుంది. శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారాన తనను ఆరాధిస్తే కోరిన వరాలన్నీ కూడా ఇస్తానని ఆమెకు దేవదేవి అభయమిస్తుంది. అమ్మ ఆదేశానుసారం వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించి చారుమతి సమస్త సిరి సంపదలను అందుకుంటుంది. వరలక్ష్మీ ఆరాధన ఫలిస్తేనే మనం కోరుకున్న వరాలు దక్కుతాయి. తన కుటుంబం ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని వనితలు కోరుకోవటం అత్యాసేమీ కాదు. ఇంటి ఇల్లాలు వరలక్ష్మీమాతను నిష్ఠతో పూజిస్తే వరాలు దక్కి అన్ని అవసరాలు తీరుతాయి. వరలక్ష్మీ అవతారాలు అనేకం. వరలక్ష్మిని అష్టలక్ష్మీ స్వరూపంగా ఆరాధిస్తే అన్ని వరాలు దక్కుతాయి. ధన, ధాన్య, ధైర్య, సిద్ధి, శౌర్య, విద్య, సంతానం, ఆరోగ్యం వంటి వరాలు లక్ష్మీ కృప వల్లనే మనకు సంప్రాప్తిస్తాయి. ఇవన్నీ పొందాలంటే ఒక్క వరలక్ష్మీమాతకు అర్చన చేస్తే సరిపోతుంది.
అందుకే లక్ష్మీ తత్వాన్ని అనునిత్యం మననం చేసుకుంటే వరాలు సిద్ధించి జీవితాన్ని సుఖమయం చేసుకోవటం, జన్మకు సార్థకత సాధించటం వీలవుతుంది. వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్టలు, నియమాలు, మడులు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్ర చిత్తం ఉంటే చాలు. Varalakshmi Vratham ఎంతో మంగళకరమైంది. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు ఈ వ్రతాన్ని చేయటం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండాలంటే ఈ వ్రతం తప్పనిసరిగా ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో స్త్రీలు అధికంగా చేస్తారు. ఈ వ్రతాన్ని ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తారు. ఈ రోజున వరలక్ష్మీ దేవతను పూజిస్తే అష్టలక్ష్మీ పూజలకు సమానం అనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా వరలక్ష్మీ పూజలో పాలు పంచుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మంచి భర్త, కుమారులు కలగాలని కూడా అమ్మాయిలు ఈ పూజ చేస్తారు. ఈ వ్రతానికి కొద్దో గొప్ప బంగారం కొంటారు. ఈ వ్రతం రోజున ఇరుగు పొరుగు స్త్రీలను ఇంటికి పిలిచి శనగలు, అరటిపండ్లు, పసుపు, కుంకుమ, ఆకు, వక్క, రవికెల గుడ్డ మొదలగునవి వాయనంగా ఇస్తారు. ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం అనుకుంటూ ఉంటారు. ఇచ్చి పుచ్చుకోవటంతో మర్యాద గుణంతో పాటు ఈ హడావడి జీవితంలో కాస్త స్నేహభావం వెల్లివిరుస్తుంది. ఇంటికి వచ్చిన పుణ్యస్త్రీకి కాళ్లకు పసుపు రాసి గంధం బొట్టు పెడతారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.